ఈరోజు మనం ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆలయం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ఆలయ చరిత్రను వింటేనే సకల పాపాలు పోయి కోరిన కోరికలు తీరతాయని అంటారు. ఇక ఈ ఆలయ చరిత్ర లేదా స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాపర యుగాంతమున కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉన్న సమయంలో మహాశివుడి యొక్క ప్రమదగణాలు నాట్యం చేస్తూ ఉండగా పార్వతీదేవి వారి నాట్యం చూసి ఆనందంతో వారిని దీవించింది. వారందరిలో నాలుగు కాళ్ళతో నాట్యం చేస్తున్న నందీశ్వరుని చూసి పకపక పార్వతీదేవి నవ్వింది. అది గమనించిన నందీశ్వరుని తండ్రి శిలాదుడు అనే మహర్షి, అమ్మా, ప్రమదగణములు నాట్యం చూసి సంతోషించావు, కానీ ప్రత్యేకంగా నా పుత్రుణ్ణి చూసి హేళనగా నవ్వావు ఎందుకు తల్లి అని అడిగాడు. దానికి పార్వతీదేవి, నీ పుత్రుని నాట్యంలో సంగీత సాహిత్య భావావేశ శృతిలయలు లేకుండా చేస్తున్న నాట్యం, పైగా నాలుగు కాళ్ళతో చేస్తున్న నాట్యం చూసి నాకు నవ్వు వచ్చింది. అసలు ఈ నాలుగు కాళ్ళతో ఉన్న వింత ఆకారాన్ని గర్భంలో మోసిన నీ భార్య మనిషేనా అని నవ్వుతూ అడిగింది. ఆ మాటలకు నందీశ్వరుని తండ్రి శిలాద మహర్షి పట్టరాని కోపంతో, ఓ పార్వతి, ఆ మహాశివుని భార్యవన్న గర్వంతో మునీశ్వరులను వారి భార్యలను అవమానిస్తావా అంటూ ఇలా శపిస్తాడు. నీవు భూలోకంలో ఏ శక్తులు లేకుండా మానవ రూపంలో పుట్టి పన్నెండు సంవత్సరాల వయసులో వివాహం కాకుండానే గర్భం ధరించి అందరి చేత అవమానం పొంది నీ ఇంట్లో వారే నిన్ను అవమానించి జాలి దయ దాక్షిణ్యం లేకుండా నీవు మంటల్లో కాల్చబడతావు అని కఠోరంగా శపిస్తాడు. ఇంత భయంకర శాపాన్ని ఇచ్చిన మహర్షితో పార్వతీదేవి ఇలా అంటుంది, దయామయ, నేను తెలిసి తెలియక చేసిన తప్పుకు ఇంత కఠినంగా శపించితివి. మీకు అంత కోపం వస్తుందని తెలిస్తే పరిహసించేదాన్నే కాదు. దయామయ, నాకు శాప విమోచనం చెప్పమంటుంది. దానికి శిలాద మహర్షి, అమ్మా, భూలోకంలో పరమ నిష్ఠాగరిష్ఠుడు మహాశివయ్యను అనునిత్యం కొలిచే యాగంటి అను కమ్మవారి కులంలో జన్మిస్తావు. అంతేకాదు, నీకన్నా ముందే కైలాసంలో ఉండే కామధేనువు వారి ఇంట గోవుగా జన్మిస్తుంది. నీవు అనునిత్యం ఆ కామధేనువును కొలుస్తూ ఉండు. ఆ గోవు పంచతం వల్ల నీకు మాయాగర్భం వస్తుంది. నీ గర్భంలో నందీశ్వరుడు సూక్ష్మరూపంలో ఉంటాడు. అగ్ని సంస్కారమైన మరుక్షణమే మానవ రూపం నశించి శాప విమోచనం అవుతుంది. అంతటా దివ్యశక్తి సమన్వితురాలవై శ్రీ నిదానంపాటి అమ్మవారు అను నామధేయంతో అవతరించి కొలిచిన వారల కొంగు బంగారం చేస్తూ తలచిన వారల కోరికలను నెరవేరుస్తూ కలియుగమునందు నిన్ను మించిన దేవత లేదని, వేణోళ్ళ కొనియాడబడే మహాశక్తివై అవతరిస్తావని శాప ఉపసంహార మార్గం ఉపదేశించి శిలాదుడు వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల క్రితం నిదానంపాటి అగ్రహారమందు గొప్ప శైవారాధకుడు, సద్గుణోపేతుడు, కమ్మకుల వంశోద్ధారకుడు అయిన యాగంటి రామయ్య గారు ఒక ధనిక రైతు సుగుణమ్మ అనే కన్యారత్నాన్ని వివాహం చేసుకొని సర్వభోగాలలో తేలియాడుతూ ఉంటాడు. ఇలా కొంతకాలం తరువాత ఈ పుణ్యదంపతులకు సంతానం కావాలనే కోరిక కలిగి సంతాన వ్రతం ఆచరించారు. ఆ వ్రత ప్రభావంతో వీరికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. వారి పేర్లు మూర్తయ్య, లింగయ్య, వెంకయ్య, నరసయ్య. కుమార్తె పేరు శ్రీలక్ష్మి అని నామకరణం చేశారు. వీరందరినీ అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. కుమారులు దినదిన ప్రవర్ధమానులై పెరిగి పెద్దవారయ్యారు. రామయ్య గారికి ఆ గ్రామంలో గొప్ప పశు సంపద ఉంది. అతనికి ఆ గ్రామంలో వంద ఆవులు కలిగిన గోశాల ఉంది. అందులో కామధేనువు అను పేరు కలిగిన మంచి అందచందాలు కలిగిన గోమాత ఒకటి ఉండేది. శ్రీలక్ష్మికి ఐదు సంవత్సరముల వయసు వచ్చింది. అప్పటి నుండి ఈమె ఎవరికీ తెలియకుండా ఆ గోశాలలో ప్రవేశించి కామధేనువు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి పూజించి ఆ కామధేనువు యొక్క పంచతము సేవిస్తూ ఉండేది. ఈ రహస్యము తల్లిదండ్రులకు గాని గ్రామంలోని ప్రజలకు గాని తెలియదు. ఇలా శ్రీలక్ష్మికి పన్నెండు సంవత్సరముల వయసు వచ్చినంత వరకు గోపంచతము సేవిస్తూ ఉంది. కాని ఈమె ఇంకా పెద్ద మనిషి కాలేదు, కన్యగానే ఉంది. ఇలా ఉండగా ఒకరోజు ఒక ఆంబోతు రామయ్య గోశాలపై పడి కామధేనువుపై పడి బలవంతం చేసింది. శ్రీలక్ష్మి రోజులాగే గోశాలకు వెళ్ళి కామధేనువుకు నమస్కరించి గోపంచతం సేవించింది. ఆంబోతు వీర్యకణాలతో కూడిన పంచతాన్ని శ్రీలక్ష్మి సేవించగానే గర్భంలోకి వెళ్ళి గర్భం దాల్చేలా చేసింది. దినదినం గర్భం పెరిగి పెద్దదవుతుంది. ఇది గర్భమని ఆమెకు తెలియదు. తల్లిదండ్రులు గాని తోబుట్టువులు కాని ప్రత్యేకంగా ఈమెను పరిశీలించి చూడలేదు. గర్భం ధరించిన ఆమె రోజు గోపంచతం సేవించటం మానలేదు. ప్రతిదినం ఎవరికీ తెలియకుండానే గోపంచతం సేవిస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు అలవాటు ప్రకారం శ్రీలక్ష్మి ఆవు పంచతం సేవించటానికి వెళ్తుండగా గ్రామ వీధిలో రచ్చబండ మీద కూర్చున్న పెద్దలు పొట్టను గమనించి ఇలా అనుకున్నారు. తరతరాలుగా నిదానంపాటి అగ్రహారంలో కన్యలు పెద్దల మాట వింటూ ఎంతో భయభక్తులు కలిగి ఉండేవారు. కానీ ఈరోజు ఈ అమ్మాయి పెద్ద మనిషి అయిన సంగతి తెలపకుండా, వివాహం కాకుండా కామాంధురాలై గర్భం తెచ్చుకుంది. ఇది మన గ్రామానికే కలంకమని అనుకున్నారు. తక్షణమే గ్రామ పెద్దలు ఆవేశంతో రామయ్య గారిని పిలిచి తన కుమార్తె శ్రీలక్ష్మి గర్భం ధరించిన సంగతి చెప్తారు. వెంటనే రామయ్య ఇంటికి వెళ్ళి శ్రీలక్ష్మిని పరిశీలించి కోపంతో తన వంశం పరువు తీసిందని దూషించగా దానికి శ్రీలక్ష్మి ఘోరంగా విలపించి వారి పాదాలపై పడి, తండ్రి, నాకు ఎటువంటి పాపం తెలియదు, ఆ పరమేశ్వరుని సాక్షిగా తాను ఇంకా పెద్ద మనిషి అవ్వలేదని చెప్పింది. అంతటా తండ్రి వైద్యులకు చూపించగా ఇది గర్భమని ధృవీకరిస్తారు. పెద్ద మనిషి కాని తన కుమార్తెకు ఈ గర్భం ఏమిటి అని తల్లిదండ్రులు ఎంతో బాధపడ్డారు. శ్రీలక్ష్మి గర్భవతి అయిందన్న వార్త గ్రామ నలుమూలలా వ్యాపించి యాగంటి రామయ్య గారి కూతురు వివాహం కాకుండానే గర్భవతి అయిందన్న వార్త ఊరువాడ మారుమ్రోగింది. ఈ విషయం గ్రామంలో అమ్మలక్కల నోటపడి వారు ఎక్కడ పడితే అక్కడ గుమిగూడి శ్రీలక్ష్మి గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈమె గ్రామానికే తీరని కలంకం ఆపాదించిందని, ప్రొద్దున్నే లేచి దీని ముఖం చూడరాదని అమ్మలక్కలు పలు విధాలుగా నిందింపసాగారు. ఈ భయంకర లోకదూషణకు శ్రీలక్ష్మి లోలోపల ఎంతో బాధపడి కృంగిపోయింది. ఈ వార్త అన్నలకు తెలిసి వారు ఎంతో కోపంతో తమ రక్తం పంచుకొని పుట్టిన శ్రీలక్ష్మి ఇంతటి పని చేస్తుందా అని తల్లిదండ్రులకు చెప్పారు. కానీ శ్రీలక్ష్మి గర్భరహస్యం తెలిసిన తల్లిదండ్రులు కుమారుల మాటలకు సరి అయిన సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోయారు. వారు అలా మౌనంగా ఉండటంతో శ్రీలక్ష్మి చేసిన ఘోరకార్యం వీరికి కూడా తెలుసునని భావించి వీరు లేని సమయం కోసం ఎదురుచూడసాగారు. ఒకరోజు తల్లిదండ్రులు శుభకార్య నిమిత్తం ఇతర గ్రామానికి వెళ్తూ కొడుకులతో, కుమారులారా, మేము ప్రక్క గ్రామానికి వెళ్ళి వస్తాము, శ్రీలక్ష్మిని జాగ్రత్తగా చూడమని చెప్పి వెళ్తారు. శ్రీలక్ష్మిని సంహరించటానికి ఇదే సమయమని గ్రహించి శ్రీలక్ష్మి దగ్గరకు వెళ్ళి, అమ్మా శ్రీలక్ష్మి, మేము పత్తికట్టె మండివేయటానికి పొలం వెళ్తున్నాము, మధ్యాహ్నం భోజనం తీసుకురమ్మని చెప్పి వెళ్తారు. శ్రీలక్ష్మి భోజనం తయారు చేసి గోశాలకు వెళ్ళి కామధేనువుకు నమస్కరించి పొలానికి బయలుదేరబోగా కామధేనువు శ్రీలక్ష్మితో ఇలా అంటుంది, మీ అన్నలు నిన్ను అగ్నిలో దహనం చేయాలని కుట్ర చేశారు, వెళ్లకు అని బ్రతిమలాడింది. దానికి శ్రీలక్ష్మి తన అన్నల మాట కాదనలేనని చెప్పి బయలుదేరింది. మార్గం మధ్యలో నాగేంద్రుడు ప్రత్యక్షమై పొలానికి వెళ్ళవద్దని శ్రీలక్ష్మితో చెప్పాడు. కాని వినకుండా పొలానికి బయలుదేరింది. నలుగురు అన్నలలో చిన్న అన్న అయిన లింగయ్య తన అన్నల మాట గ్రహించి, అన్నలారా, శ్రీలక్ష్మికి గర్భం దైవలీల, ఆమెను ఏమీ చేయవద్దని చెప్పాడు. దానికి మిగతా ముగ్గురు శ్రీలక్ష్మిని ఏమీ చేయమని, నీవు బావి దగ్గరకు వెళ్ళి నీరు తెమ్మని పంపారు. ఇంతలో శ్రీలక్ష్మి అన్నలకు భోజనం తెచ్చింది. అన్నలు పత్తి కట్టె వేస్తున్నారు. శ్రీలక్ష్మి రాగానే తన అన్నలకు కామధేనువు నాగరాజు మాటలు చెప్పింది. అయినా వారు వినలేదు. ఆ అన్నలు, నువ్వు పత్తి కట్టె మండె పైకి ఎక్కు, మేము అందిస్తాము అని శ్రీలక్ష్మిని పత్తి కట్టె మండె పైకి ఎక్కించారు. ఆమె పైకి ఎక్కగానే పత్తి కట్టె అందిస్తున్నట్లు కొంచెంసేపు నటించి కింద మంట పెట్టారు. ఆ మంటలు చూసి భయపడి, అన్నలారా, నేను ఏ పాపమూ చేయలేదు, నాకీ గర్భం ఏ విధంగా వచ్చిందో నాకు తెలియదు, నన్ను రక్షించండి అని వేడుకుంది. కాని ఆమె ప్రార్థన మన్నించక, ఛీ మూర్ఖురాలా, నీ ముఖం మాకు చూపించకు, ఈ అగ్నిలో కాలి బూడిదైపో అని ఊరుకున్నారు. ఆ విధంగా విలపిస్తూ అగ్నికి ఆహుతి అయింది. నాగరాజు కూడా అగ్ని దగ్గరకు వచ్చి అగ్నిలో పడి దహనమయ్యాడు. అలా అగ్నికీలక దహనంతో గర్భం నాలుగు ముక్కలుగా చీలి నాలుగు కాళ్లతో శిరస్సు మీద మచ్చతో ఒక కోడెదూడ మరణించి అన్నల ముందు పడింది. అది చూసిన ముగ్గురు అన్నలు నేత్రదృష్టిని కోల్పోయారు. గోశాలలో ఉన్న కామధేనువు కూడా తెంపుకొని వచ్చి అగ్నిలో పడి దహనమయ్యింది. అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చిన లింగయ్య బాధతో ఏడుస్తూ ఎంత పని చేశారు అన్నలారా అంటూ పెద్దగా ఏడ్చాడు. ఇదంతా తెలిసి గ్రామస్తులంతా అక్కడకు వచ్చారు. నిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో భీకర శబ్దంతో బారెడు వైశాల్యంతో భూమి చీలి సువర్ణ విగ్రహం వెలుగులతో వెలసింది. ఇలా దివ్య సందేశం అందించింది. ఓ గ్రామస్తులారా, నేను యాగంటి వారి ఇంట కారణజన్మురాలుగా జన్మించాను. వారికి ఈ విషయం తెలియక నన్ను దహనం చేశారు. ఆదివారం నన్ను దహనం చేశారు కాబట్టి ప్రతి ఆదివారం నన్ను పసుపు కుంకుమతో పూజించండి. నన్ను దహనం చేసిన అన్నల వంశం నాశనమై ఒక లింగయ్య వంశం మాత్రమే వర్ధిల్లుతుంది. నాకు ఎటువంటి రూపం కల్పించరాదని నన్ను మండుటెండలో అగ్నికి దహనం చేశారు కాబట్టి నాకు ఆలయం కట్టవద్దు. నన్ను ఎండలో ఉండే భక్తులు దర్శించుకోవాలని నేను ఇక్కడ భూగర్భంలో నిదానంపాటి అమ్మవారిగా యజ్ఞ నిక్షిప్తమై ఉంటానని, నన్ను బయటకు తీయ ప్రయత్నించవద్దని, అలా బయటకు తీయ ప్రయత్నించిన వారి శిరస్సు సహస్ర వక్కలైపోతుందని హెచ్చరిస్తుంది. తనతో పాటు అగ్నికి ఆహుతి అయిన కామధేనువును మూడు పసుపు ముద్దలుగా చేసి మిరియాల గ్రామస్తులైన బత్తుల వంశముకు చెందిన యాదవ కులస్తులకు ఇలవేల్పుగా ఆవుదేవర అను నామంతో కొలవమని మిరియాలకు పంపిస్తుంది. ఆ రోజు నుండి కామధేనువు ఆవుదేవర రూపంలో ప్రతి సంవత్సరం మిరియాలలో ఐదు రోజుల ఉత్సవాలు చేస్తారు. దీనినే ఆవుల పబ్బం ఉత్సవం అంటారు. నన్ను భక్తితో కొలిచేవారిని స్వప్నమందు కనిపించి వారి కోరికలు తీరుస్తానని నా మహామంత్రం జయ జయలక్ష్మి జయ శ్రీలక్ష్మి నిదానంపాటి అమ్మ మహాలక్ష్మి అంటూ పూజించిన వారికి సకల సౌభాగ్యాలు ఇస్తానని చెప్పి సువర్ణశిలా విగ్రహం భూమిలోకి వెళ్ళిపోతూ తన అన్నలకు నేత్రదృష్టిని ప్రసాదించింది. రాను రాను నిదానంపాటి అగ్రహారం శ్రీ లక్ష్మీ అమ్మవారి ప్రభావంతో ప్రతి ఇంటా భయంకర కాలసర్పములు ఏర్పడి ప్రజలు భయకంపితులై వారి గృహాలను విడిచి ఇతర గ్రామాలకు వెళ్ళిపోయారు. తదనంతరం ఈ గ్రామంలో భూకంపాలు చెలరేగి కాలగర్భంలో కలిసిపోయింది. ఒక నంబి అయ్యవారు ఇక్కడే ఉండి అమ్మవారి ప్రతిరూపంగా ఒక బండను ఏర్పాటు చేసి పూజించుచూ కొంతకాలానికి అతను అమ్మవారిలో లీనమైపోయాడు. ఇప్పుడున్న పీఠము ఆమె ప్రతిరూపంగా నంబి అయ్యవారు ఏర్పరిచినదే. ఆ విధంగా అప్పటి నుండి శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు ఆ ప్రదేశంలో పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచింది. ఇక్కడ ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమికి దగ్గరగా ఉండే ఆదివారం ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి ఆదివారం కూడా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడకు వచ్చి మ్రొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ఎప్పటికీ అమ్మవారికి రూపం ఉండదు. ఇక్కడ మహిమలు మరియు అమ్మవారి శక్తి తెలిసి భక్తులు విపరీతంగా నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తున్నారు. సంతానం లేనివారు ఈ తల్లిని దర్శిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. కొత్త వాహనాలు కొన్నవారు తల్లిని దర్శించి పూజలు చేస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవని చెప్తారు. అద్భుత మహిమలు కలిగిన అమ్మవారిని దర్శించిన, అమ్మవారి చరిత్రను విన్న జన్మల పాపాలు పోయి కోరిన కోరికలు తీరతాయి.